వరకు నిన్నే సేవిస్తానయ్యా, నాకు ఊపిరి ఉన్నంత వరకు సిద్ధపడి సిద్ధపరిచెదనయ్యా, నాకు ప్రాణం ఉన్నంత వరకు నిన్నే సేవిస్తానయ్యా, నాకు ఊపిరి ఉన్నంత వరకు సిద్ధపడి సిద్ధపరిచెదనయ్యా. ఓ పునరుత్థానుడైన యేసయ్యా, మరణము గెలిచి తిరిగి లేచావా, ఆ మరలా తిరిగి రానై ఉన్నావా. ఓ పునరుత్థానుడైన యేసయ్యా, మరణము గెలిచి తిరిగి లేచావా, ఆ మరలా తిరిగి రానై ఉన్నావా. యేసుక్రీస్తు నామంలో యావత్ భారతదేశంలో ఉన్న యువతకు మరి నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ రాష్ట్ర కమిటీ తరపున రాష్ట్ర అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిషప్ Bakka Elia గారు, రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ గారు కంతి నాగభూషణం గారు, రాష్ట్ర ఎస్సీసీఎల్ సెక్రటరీ గారు నాగరాజ్ పాల్ గారు, అలాగే మిగతా సామాజిక సభ్యులందరి పక్షమున క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి క్రీస్తు ప్రేమను మాత్రమే మరి సర్వమానవాళికి మేము సువార్త రీతిగా మేము ప్రకటిస్తున్నాం. మాకు రాజ్యాంగము కల్పించిన హక్కులు ఆర్టికల్ ట్వంటీ ఫైవ్, ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఎవరు ఏ మతాన్నైనా ప్రకటించే భావస్వేచ్ఛ హక్కును మాకు రాజ్యాంగం కలిగించింది. కాబట్టి మేము హక్కులను ఉల్లంఘన చేసి హక్కులను మీరి వేరే ఏదో చేయట్లేదు. కానీ మేము ఏ అయితే విశ్వాసాన్ని అందుకున్నామో ఆ విశ్వాసాన్ని ఇతరులకు తెలియజెప్పుతున్నాము. సన్మార్గంలో, శాంతి మార్గంలో, మంచి మార్గంలో వెళ్ళాలని తెలియజెప్తున్నాం. పదహారు సంవత్సరాలు మరి కారాగారంలో ఉన్న ఖైదీలకు ఎంతో మందిని మరి సన్మార్గంలో నడిపించిన చరిత్ర మాకు ఉంది. మరి అది ఉచితంగా మేము చేశాం, ఉచితంగా చేశాం. ఎన్నో కుటుంబాలను మేము తీర్చిదిద్దాం. అలాగే మరి ఎన్నో కుష్ఠరోగుల కాలనీలకు వెళ్ళి వాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు మేము చేసినాం. కానీ క్రైస్తవ్యం అనేది ఒక కులము కాదు, ఒక మతము కాదు. యేసు ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అంటా ఉన్నాడు. కాబట్టి మార్గము అంటే మనసు మార్చుకోవడం అంతే. మనసు మార్చుకోవడము, మనసు మార్చుకోవాలి. కాబట్టి ఆ మనసు మార్చుకొని సరి అయిన జీవిత విధానము జీవించాలని మేము వీధులలో, గ్రామాలలో, ఆదివాసి గూడాలలో, అనేక మారుమూల ప్రాంతాలకు వెళ్ళి క్రీస్తు ప్రేమను తెలియజెప్తున్నాం. కాబట్టి యావత్ యువతకు తెలియజెప్పేది ఏంటంటే, ఈ లోకము అంధకారంలో ఉంది, చీకటిలో ఉంది, గాఢంధకారంలో ఉంది.
దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరి యవనస్తులు రాజమార్గంలో లేరు కాబట్టి యవనస్తులందరూ పెడు మార్గంలో నుంచి సత్యం వైపు మరలాలని, క్రీస్తు ప్రేమను వాళ్ళు గుర్తెరిగి క్రీస్తు చూపిన మార్గములో బాటలో త్రోవలో వాళ్ళు నడవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. Thank you so much. May God bless you all.